కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు ప్రజలందరికీ చేరువవుతున్నాయని, జూబ్లీహిల్స్ లో కూడా నవీన్ యాదవ్ అత్యధిక మెజారిటీతో గెలుపొందుతాడని, సంక్షేమ పథకాలు జూబ్లీహిల్స్ అందరికీ అందుతాయని అశ్వారావుపేట నియోజకవర్గం సేవాదళ్ ప్రధాన కార్యదర్శి ఫజల్ బక్షి అన్నారు. అశ్వారావుపేట నియోజకవర్గం శాసనసభ్యులు జారే ఆదినారాయణ ఆదేశానుసారం ఈ ప్రచారంలో పాల్గొన్నామని, ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఓటర్ ఆనందంగా స్వాగతిస్తున్నారని, జూబ్లీహిల్స్ గెలుపు కాంగ్రెస్ ప్రభుత్వానికి చరిత్రలో నిలిచిపోతుందన్నారు.
అందరికీ నమస్కారం అండి. మేము గత మూడు రోజుల నుంచి అశ్వారావుపేట నియోజకవర్గం జారే ఆదినారాయణ గారి టీం అండి మాది. మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ జూబ్లీ ఉప ఎన్నికకి ఇక్కడికి రావడం జరిగింది ప్రచార నిమిత్తం. గత మూడు రోజులుగా మేము ఈ జూబ్లీ ఏరియాలో ఇంటింటికి ప్రచారం చేస్తూ అసలు మన మనోభావాలు ఎలా ఉన్నాయి, గత పది సంవత్సరాల పరిపాలన టిఆర్ఎస్ ఉంది కాబట్టి ఎలా ఉంది ఏంటనేది కనుక్కోవడం జరిగింది. ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాము, మాకు ఎటువంటి అభివృద్ధి జరగలేదు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాష్ట్రం మొత్తంలో ఏదైతే పథకాలు, ఇందిరమ్మ పథకం, ఇందిరమ్మ రాజ్యం వస్తే ప్రతి పేదవానికి ఎలా న్యాయం జరుగుతుంది అనేది ప్రత్యక్షంగా మేము చూస్తున్నాము. కానీ అదే విధంగా మా దగ్గర కూడా నవీన్ అన్నను గెలిపించుకుంటే ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇంకా మంచిగా న్యాయం జరుగుతుందనే ఆలోచన ఉందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. సానుకూలంగా స్పందిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఏ ఇంటికి వెళ్ళినా నవీన్ అన్నతో పాటు ప్రచారం అయితే అన్న నువ్వు ముందే ఎమ్మెల్యే అవుతావు అని చెప్పి ఒక ఓటరు ముందుకు వచ్చి చెప్పడం ఇక్కడ చాలా గర్వించదగ్గ విషయం, హర్షణీయ విషయం. ఇలా ప్రతి చోట జరుగుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో బస్సు ఉచితము, ఆ మహిళలకి మనం రేషన్ కార్డు ఇచ్చాము. జూబ్లీ హిల్స్ లో పది సంవత్సరాల నుంచి ఎవరికి రేషన్ కార్డు రాలేదు. మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డు మంజూరైనది. అదే విధంగా వాళ్ళకి సంగతి ఇవ్వడం జరుగుతుంది, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి వచ్చేసి ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పథకాలన్నీ చూసి ప్రజలు ఇందిరమ్మ రాజ్యం కావాలని కోరుకుంటూ ఇక్కడ అందరూ మునుముందుకు వస్తున్నారు. గెలుపు అనేది అందరూ ముందే నిర్ణయించారు. భారీ మెజార్టీ కోసం మెజార్టీ ఎంత వస్తుంది అనేది కాంగ్రెస్ పార్టీ ఎదురు చూస్తున్నారు.
ఈరోజు.